Welcome to Infinito. ఇప్పుడు మనము చాలామంది ఈ లోన్ యాప్స్ గురించి మోసపోయి, లోన్ యాప్స్ ఏంటి, వాళ్ళు ఒక క్లిక్ చేయండి అమౌంట్ బ్యాంక్లో వస్తుంది, ఐదు నిమిషాలు మూడు నిమిషాల్లో కేవైసీ అప్లోడ్ చేయండి అంటారు. సో ఇది మీకు వినగానే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది, తర్వాత కడదాంలే అని. కానీ దాంతో మీ పర్మనెంట్ పాన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ కాంటాక్ట్స్, మీ పాస్వర్డ్స్ అన్నీ కూడా వాళ్ళు క్యాప్చర్ చేసి పెట్టుకుంటారు. సో తర్వాత చాలామంది చాలా రకరకాలుగా ఇబ్బందులు పడి ఈ చీటింగ్లోకి వెళ్ళి బయటికి రావాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ దీని మీద అవగాహన సదస్సులు పెడుతున్నారు. కానీ డిపార్ట్మెంట్ ఎంత చేసినా కానీ ప్రజల్లో చైతన్యం కావాలి కాబట్టి అప్పుడు మాత్రమే దానికి ఫలితం వస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయగలరని మనవి.